కోట శ్రీనివాసరావు గారు జూలై పదమూడవ తేదీన రెండు వేల ఇరవై ఐదు చనిపోయారు. అయితే ఎనభై మూడేళ్ళ వయసు వయసున్న కోట శ్రీనివాసరావు గారు హఠాత్తుగా మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు అనే విషయాన్ని జీర్ణం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకనంటే అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక విలన్ అనేవాడు గట్టిగా అరుపులు కేకలు వెయ్యకుండా కేవలం కంటి చూపుతోనే ఎన్నో రకాలుగా ఆయన్ని అంటే ఒక విలనిజాన్ని చూపించే వ్యక్తిగా కోట శ్రీనివాసరావు గారు ఎదిగారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే నిజానికి ఆయన విలన్ అనాలా, ఆయన్ని ఒక అద్భుతమైన పాత్ర అనాలా, అసలు ఏమనాలి? క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనే వ్యక్తికి ఆయన ఒక నిలువెత్తు నిదర్శనం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వెయ్యి సినిమాలకు దగ్గరగా ఆయన చేశారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా ఆయన చాలా అద్భుతంగా చేశారు. అయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే కోట శ్రీనివాసరావు గారు ఒక మనిషి రూపంలో నడిచొస్తున్న ఒక నట దేవుడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే నిజానికి నిజ జీవితంలో అంటే సినిమా ప్రపంచంలో ఆయన ఒక అద్భుతమైన నటుడు. కానీ నిజ జీవితంలో ఆయనకు సంబంధించి ఎన్నో విషాదాలు, ఒక్కటి కాదు రెండు కాదు, ఎన్నో విషాదాలు. ఒక పక్కన సినిమా నటుడుగా ఉంటూనే మరొక పక్కన ఆయన రాజకీయాల్లో కూడా చాలా అద్భుతంగా రాణించారు. ఎమ్మెల్యేగా చేసి ఆయన చివరాఖరికి రాజకీయాలు నాకు వద్దు అనుకుని పక్కకు చెప్ తప్పుకున్నారు. అయితే రెండు వేల పదిలో ఆయనకు తీరని ఒక ఎదురు దెబ్బ తగిలింది. అది మరి ఇంకేదో కాదు, ఆయన కొడుకైన ఆంజనేయ ప్రసాద్ చనిపోవటం. అయితే నిజానికి అప్పటికే ఆయనకు ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి సంబంధించి ఆయన చాలా మంచి ఉద్యోగం చేసుకుంటున్నారు కోటా గారి కొడుకు. అంత బాగానే ఉన్న క్రమ సమ సమయంలో కోట శ్రీనివాసరావు గారికి ఎలాగైనా నా కొడుకు చేత ఒక సినిమా చేయించాలి అని అనుకున్నారు ఆయన. అయితే అలా చేయించాలి అనుకున్నప్పుడు ఏమైంది, అది కాస్త పూర్తిగా అంటే ఆ సిద్ధం అంటే జేడి చక్రవర్తితో సిద్ధం కానీ లేకపోతే జగపతి బాబు గారితో గాయం టూ కానీ ఆయన చేశారు. కానీ చేసిన తర్వాత ఆయనకి ఉన్న అంటే కోట శ్రీనివాసరావు గారి కొడుకుకి ఉన్న బైక్స్ ఇష్టంతో ఆయన ఒకరోజు ఔటర్ రింగ్ రోడ్ పైన వేగంగా బైక్ నడుపుతూ చాలా పెద్ద యాక్సిడెంట్కి గురయ్యారు. అప్పటి నుంచి కోట శ్రీనివాసరావు గారు కోలుకోలేకపోయారు. ఎందుకనంటే అప్పటికే ఆయనకి అంటే ఆయన జీవితంలో చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తిన్నారు కదా. మళ్ళీ ఇక కన్న కొడుకు, ఒకే ఒక్క కొడుకు పైగా ఆ ఒక్క కొడుకు పెద్దవాడయ్యి ఒక కుటుంబాన్ని పోషించాల్సిన వయసులో చనిపోవటం చాలా బాధగా అనిపించింది కోట గారికి. అప్పటి నుంచి ఆయన జీవితం తారుమారైపోయింది అని చెప్పొచ్చు. అప్పటి వరకు కూడా ఆయనకి ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ కూడా అలా నిలదొక్కున్నారు ఆయన. అయితే మరి ఈ రోజే ఆ కోట శ్రీనివాసరావు గారి అంతిమ సంస్కారాలన్నీ కూడా జరిగిపోతున్నాయి. మూడున్నర గంటలకు మహాప్రస్థానంలో పూర్తిగా అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని కుటుంబ సభ్యులు కోరుకున్నారు. మరి ఆయనకున్నది ఒకే ఒక కొడుకు. నిజానికి ఆయనకి ఇద్దరు కుమారులు, ఒక ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడనమాట. అయితే పల్లవి, పావని అనేవాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు, ఆంజనేయ ప్రసాద్ అనే అబ్బాయి కొడుకు. కొడుకు చనిపోయాడు. మరి ఇప్పుడు తలకొరివి పెట్టేది ఎవరు అంటే కొడుకు కొడుకు అంటే ఆ కోట శ్రీనివాసరావు గారికి దాదాపుగా ఐదుగురు మనవలు మనవరాళ్ళు ఉన్నారు. అయితే ఇక దానిలో కోట శ్రీనివాసరావు గారి పెద్ద మనవడి చేతనే కోట గారి అంతిమ సంస్కారాలన్నీ పూర్తి చేయాలని చెప్పేసి కుటుంబ సభ్యులు అనుకున్నారు. అయితే కోట గారి కొడుకు చనిపోయినప్పుడు కోట శ్రీనివాసరావు గారు తన కొడుకు అంతిమ సంస్కారాల్ని ఆయనే పూర్తి చేశారు. తలకొరిమి పెట్టి ఇక అక్కడికక్కడే ఆయన కుప్ప కూలిపోయారు. ఇంకా ఆ విజువల్స్ అన్ని కూడా చాలా ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. నిజం చెప్పాలి అంటే కోట గారికి అది ఒక తీరని ఒక బాధ అని చెప్పచ్చు. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎంత సంపాదించినా, ఎంత మానసికమైన డైవర్షన్ ఉన్నా ఆ కొడుకు చనిపోయాడు అన్న బాధ నుంచి ఆయన కోలుకోలేకపోయారు. అయితే ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం. అయితే కోట గారికి సాధారణంగా ఎక్కువగా ఆయన పిల్లల గురించి కానీ, ఆయన మనవలు మనవరాల గురించి కానీ ఎక్కువగా ఆయన పెద్దగా బయట పెట్టరు. కానీ ఒక్కసారి కోట శ్రీనివాసరావు గారి తమ్ముడైన కోట శంకర్రావు గారు చెప్పుకుంటూ వచ్చారు, మా అన్నయ్యకి ఐదుగురు మనవరు మనవరాళ్ళు ఉన్నారని. అయితే సాధారణంగా వాళ్ళు ఈ మీడియాకి కానీ సినిమాల ముందు కానీ ఎక్కువగా రారని, హాయిగా శుభ్రంగా అందరి పిల్లలు చదువుకుంటున్నారని ఆయన చెప్పడం జరిగింది. అయితే కోట శ్రీనివాసరావు గారి అమ్మాయికి కూడా ఒకానొక దశలో యాక్సిడెంట్ అయ్యి ఆమె రెండు కాళ్లకు చాలా తీవ్రమైన గాయమైంది. ఆయన అవన్నీ తట్టుకుంటూనే ఆయన ముందుకు నడుచుకుంటూ వెళ్ళారు. ఇది మామూలు విషయం కాదు. ఒక వ్యక్తి ఎన్ని కుటుంబ కష్టాలను దాటుకుంటూ ఒక గొప్ప నటుడిగా ఎదిగాడు అంటే ఆయనకి మనం సెల్యూట్ చేయాల్సిందే. అసలు ఆయన నటించిన పాత్రలేంటి, ఆయన నటించిన విషయాలేంటి, అసలు ఒకటి కాదండి. నిజం చెప్పాలి అంటే ఒకటి మించి ఇంకొకటి ఉంటాయి. నేటి తరం హీరోలు కానీ, అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళతో కూడా ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు నటించిన ఒక గొప్ప వ్యక్తి. తండ్రిగా, అలాగే ఒక ఒక విలన్గా, ఒక బాబాయిగా, ఒక విల్ ఒక కమెడియన్గా, అసలు విలన్ కమెడియన్ రెండు కలిపి చేయటం కోటా గారికి తర్వాత ఎవరైనా అని చెప్పొచ్చు. అసలు కోటా గారు చేసే ప్రతి సినిమా ఒక ఆణిముత్యం అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సినిమాల్లో ఇంత టెక్నాలజీ పెరిగి ఇంతలాగా చూపిస్తున్నా కూడా చూపించలేనన్ని ఎక్స్ప్రెషన్స్ ఆయన పెట్టారు. అసలు చెప్పాలంటే క్రూరత్వానికి పరాకాష్ట అన్నట్టుగానే ఆయన ఒక యాక్షన్ ఉండేది. అంటే ఆ క్యారెక్టర్ అలా డిమాండ్ చేస్తే ఆయన దానిలో ఒదిగిపోయేవారు అనమాట. ఒక్కొక్కసారి ఆయన కుటుంబంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా కామెడీ సినిమాలు చేస్తూ ఉండాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఆ టైంలో కూడా ఆయన అస్సలంటే అస్సలు భయం బెరుకు చూపించకుండా చాలా అద్భుతంగా నటించేవారు. ఏది ఏమైనప్పటికీ ఒక మహానటుడిని, ఒక అద్భుతమైన వజ్రాన్ని ఈరోజు సినిమా ఇండస్ట్రీ కోల్పోయింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. విన్నారు కదా, మరి కోట గారికి ఆత్మకి శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని, ఆ దేవుడు వాళ్ళకి ధైర్యం ఇవ్వాలని మనందరం కోరుకుందాం.